హాయ్ ఫ్రెండ్స్, ఈ బండి చైన్ కిట్ మార్చాలి, తర్వాత జనరల్ సర్వీస్ చేయాలని మన దగ్గరికి బండి తెచ్చారు. అయితే ముందు మనం చైన్ కిట్ మార్చుకుందామని నిర్ణయించుకున్నా. చాలామంది చైన్ కిట్లు పదివేలు పన్నెండు వేలు కిలోమీటర్లు వచ్చి పాడైపోతాయి. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే ప్రతి ఒక్కరూ బైక్ స్టార్ట్ చేసిన తర్వాత చైను గేర్ వేసేటప్పుడు టక్ టక్ సౌండ్ వస్తుంది. అప్పుడు చైన్ లూజ్ అయిపోయిందని టైట్ చేస్తారు. అలాగే చేయించడం వల్ల చైన్ లైఫ్ చాలా వేరంగా పోద్ది. టక్ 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 సౌండ్ వచ్చేటప్పటికి చైన్ రోలర్స్ అరిగిపోవడం వల్ల చైన్ కంప్లైంట్ వేరంగా వస్తుంది. అలాగే రాకుండా చేయాలి. ఇరవై ఐదు వేల కిలోమీటర్లు తిరగాలంటే మనం చేసే విధానాన్ని బట్టి చేస్తే పక్కా ఇరవై ఐదు వేల కిలోమీటర్ల నుంచి ముప్పై వేల కిలోమీటర్ల చైన్ లైఫ్ వస్తుంది. అది ఎలాగో చూడండి. మనం ముందు చైన్ గేర్ కేసులో టెంట్ హ్యాండిల్తోనే ఓపెన్ చేసుకొని రిమూవ్ చేసుకున్న తర్వాత స్పాకెట్ షాఫ్ట్ దగ్గర స్పాకెట్ డస్ట్ కవర్ వస్తుంది. దాన్ని మనము రిమూవ్ చేసుకున్న తర్వాత చైన్ అనేది స్పాకెట్ ఫ్రంట్ స్పాకెట్ ఖరాబ్ అవడం వల్ల చైన్ కంప్లైంట్ వస్తుంది. అయితే చూడండి, అక్కడ సస్పెన్సర్ కూడా బోల్ట్ తగిలి కట్ అయిపోయింది. ఆ సస్పెన్సర్ కూడా అలా విడిచిపెట్టామంటే ఇద్దరైనా ముగ్గురైనా ఎక్కేటప్పుడు గాతల్లో పడితే అక్కడికి ఆ సస్పెన్సర్ వదిలేస్తుంది. అయితే దానికి మనం వెల్డింగ్ చేసేటప్పుడు నీట్గా వెల్డింగ్ చేసుకుని చూడు, అది మీకు తర్వాత చెప్తాను. అయితే ముందు మనము చైన్ మాస్టర్ లాక్ తప్పించాలి. మాస్టర్ లాక్ తప్పించాక చైన్ బయటకు వస్తుంది. చైన్ బయటకు తీసాక స్పాకెట్ తప్పించుకోవాలి. స్పాకెట్ తర్వాత వీల్ మనం తీసుకొని పనిచేయాలి. అయితే స్పాకెట్ని మనం తప్పించేటప్పుడు టెంట్ యాంగిల్తోని మనం ముందుగానే బ్రేక్ పట్టి అవి లూజ్ చేసుకుంటే లూజ్ అవుద్ది. తర్వాత దానికి లాక్ వస్తుంది కాబట్టి టెంట్ యాంగిల్తో రెండు లాక్ బోల్ట్లు ఉంటాయి. అది ఓపెన్ చేసిన తర్వాత లాక్ తీసుకుంటే మనకి స్పాకెట్ అనేది బయటకు వస్తుంది. చాలామంది గేర్లో వేసి స్పాకెట్ తిప్పుతారు, అది ప్రాబ్లము. కొన్నిసార్లు గేర్ చేంజర్కి అయినా సరే ఇబ్బంది పెట్టవలసి వస్తుంది. అందుకోసమే మనం ముందుగానే వీల్ తీయకముందు, చైన్ తప్పించకముందు బ్రేక్ పట్టేసి అవి లూజ్ చేసిస్తే ఇంక ఏ ప్రాబ్లము ఉండదు. అయితే మనం ఆ స్పాకెట్ డస్ట్ కవర్లో అక్కడ చైన్కి వెళ్ళడం వల్ల ఇసుక, ఆయిల్ గట్రా అని ఉంటుంది. స్పాకెట్ను మనము పెట్రోల్తోని బ్రష్ చేసుకొని క్లియర్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. స్పాకెట్ సాఫ్ట్ మనం ఎంత నీట్గా చేసుకుంటే చైన్ లైఫ్ అంత మంచిగా వస్తుంది. చూడండి, స్పాకెట్ దగ్గర మనం క్లియర్ పెట్రోల్ వేసి క్లియర్ చేసాం. అయితే ఇప్పుడు మనం నెక్స్ట్ క్రాంక్ షాఫ్ట్ తీయాలి కాబట్టి వీలు ఇప్పాలి. వీలు ఇప్పకపోతే క్రాంక్ షాఫ్ట్ అనేది మనం తీయలేం. క్రాంక్ షాఫ్ట్ అంటే చైన్ క్రాంక్ షాఫ్ట్ తీయాలంటే వీల్ అనేది ఇప్పుకోవాలి. వీలు ఇప్పడానికి మన స్పానర్లు పద్దెనిమిది పంతొమ్మిది రింగ్ ఉండాలి. తర్వాత సపోర్ట్ పదహారు పదిహేడు ఉండాలి. నెక్స్ట్ పన్నెండు పదమూడు రింగ్ డ్రమ్ బోల్ట్ ఇప్పాలి. దాని బయట దా వస్తువులతో మనం అనేది వీల్ అనేది రిమూవ్ చేసుకోవడం అయితే జరుగుతుంది.
డ్రమ్ బోల్ట్ విప్పకపోతే వీల్ అనేది సరసరణంగా రాదు, చాలా ఇబ్బంది పెడద్ది. అందుకే డ్రమ్ బోల్ట్ ఇప్పుకుంటే వీల్ అనేది చాలా ఫ్రీగా బయటకు వస్తుంది. డ్రమ్ బోల్ట్ విప్పాక మెయిన్ యాక్సిల్ అనేది ఉంటుంది. మెయిన్ యాక్సిల్ మనం రిమూవ్ చేస్తేనే వీల్ అనేది బయటకు వస్తుంది. డ్రమ్ బోల్ట్ ఇప్పేసాము, బ్రేక్ క్యామ్ బోల్ట్ కూడా ఇప్పేసాము. ఇప్పుడు మనం యాక్సిల్ని పదహారు పదిహేడుతో అవతల సపోర్ట్తో యాక్సిల్ని బయటికి లాగేస్తే వీల్ అనేది మనకి బయటకు వచ్చేస్తుంది. ఎందుకంటే వీల్ అనేది బయటికి వచ్చింది. అయితే బ్రేక్సెస్ కూడా దానికి వేయాలి. మనము వీల్ తీసాము. నెక్స్ట్ చేయవలసింది ఏంటంటే క్రాంక్ షాఫ్ట్, చైన్ క్రాంక్ షాఫ్ట్కి ఇరవై ఒకటి ఇరవై మూడు రింగ్ స్పానతో మనము క్రాంక్ షాఫ్ట్ ఇప్పుకోవాలి. ఇప్పి రిమూవ్ చేసుకోవాలి. చైన్ క్రాంక్ తీసాం కాబట్టి ఇప్పుడు మనకి ఫ్రీగా ఉంది కాబట్టి ఇందాక మీకు చెప్పినట్టు వెల్డింగ్ అనేది మనం చేయాలి. అక్కడ వెల్డింగ్ చేస్తేనే చాలా బాగుంటుంది కాబట్టి మనం వెల్డింగ్ చేయాలంటే న్యూట్రల్ బాడీకి ఇస్తాం కాబట్టి పక్కా బ్యాటరీ ఫోల్స్ని మనము తప్పించుకుంటే బాగుంటుంది. లేకపోతే వైరింగ్ మీదైనా ప్రభావం పడద్దు, లేకపోతే బ్యాటరీ అయినా కాలిపోతూ ఉంటుంది. అయితే తప్పించాక బాడీకి మనం ఎర్తించుకొని ఎక్కడ మనకు క్రాక్ వచ్చిందో అక్కడ తగిన వెల్డింగ్ చేయాలి. ఆ వెల్డింగ్కి చిన్న రాడ్ మొక్క బేస్మెంట్ చేసుకుని పెట్టుకొని గ్రైండ్ పెట్టుకుంటే సస్పెన్సర్కి ఇంక ఎటువంటి ప్రాబ్లం ఉండదు. జస్ట్ మనం బెండ్ అయిపోయిందంటే రాడ్ పెట్టేసి లెవెల్ చేసుకుంటే ప్రాబ్లమే ఉండదు. అయితే ఇప్పుడు మనం క్రాంక్ షాఫ్ట్ రిమూవ్ చేయాలి. దానికి పద్నాలుగు బిట్తో మనకి నాలుగు బోల్ట్లు ఉంటాయి. ఆ నాలుగు బోల్ట్లు మనము ఓపెన్ చేసుకుంటే మనకి క్రాంక్ అనేది ఓపెన్ అయిపోద్ది. చూడండి, క్రాంక్ తీసాము, చైన్ క్రాంక్. దాన్ని ఆ అబ్బు ఉంటుంది కాబట్టి మనం క్లియర్ చేసుకుంటే దప దప కెప్పం కాబట్టి మనము క్లియర్ చేసుకుని బ్రష్ కొట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఎంతైనా సరే చైన్ కిట్కి ఎంత నీట్గా వర్క్ చేసుకుంటే చైన్ లైఫ్ అంత నీట్గా వస్తుందన్నమాట. అయితే మనము ఓఈ పార్ట్ అనేది వాడుతాం ఎక్కువ. హీరో జెన్యున్ పార్ట్ అనేది మనము వాడడం చాలా ఇష్టము. ఇవేంటంటే మనం అనుకున్నంత రీతిలో మనకి సక్సెస్ఫుల్ని ఇస్తాయి. చాలా కంపెనీలు ఉంటాయి కానీ అవి చాలా అరుగుదల వేరంగా వస్తాయి. హీరో జెన్యున్ పార్ట్ అయితే అరుగుదల కొంచెం తక్కువ వస్తుంది. అయితే మనం మళ్ళీ ఏ విధంగా క్రాంక్ షాఫ్ట్ తీసామో, క్రాంక్కి ప్లెయిన్ ఉంటుంది, స్టెప్ ఉంటుంది. స్టెప్ దుక్కు కాకన్నా ప్లెయిన్ దుక్కు సిట్టింగ్ చేయాలి. ఇదిగోండి, స్టెప్ ఇటు పక్క ఉంది, ఇటు పక్క ప్లెయిన్ ఉంది. ప్లెయిన్ పక్క మనం సిట్టింగ్ చేసుకుంటే ఇంకా క్రాంక్ లైఫ్ బాగుంటుంది అనమాట. స్టెప్ అనేది పైకి ఎక్కించాక ఇదిగోండి మళ్ళీ మనకి పద్నాలుగు బో వస్తాయి, అట్లా మనం ఎక్కించుకోవాలి. మళ్ళీ బిట్టుతో ఏ విధంగా మనము లూజ్ చేసామో ఆ విధంగా ఫుల్ ఫ్లెక్సీగా టైట్ చేసుకుంటే ఇంకా మనకి ఎటువంటి సమస్య అనేది రాదు, ఊడిపోతే ప్రాబ్లం అనేది కూడా రాదు. ఓకే, ఇప్పుడు క్రాంక్ బిగించాం. అయితే సాఫ్ట్కి మనం గ్రీజ్ ఎక్కించుకోవాలి. స్పాకెట్ సబ్ గ్రీజ్ ఎక్కించుకుంటే రన్నింగ్లో స్మూత్ సౌండ్ వస్తుంది. ఆ గ్రీజు పెట్టాక సాఫ్ట్ అనేది మనము స్పాకెట్ సాఫ్ట్ ఎక్కించుకొని లాక్ వేసుకొని మళ్ళీ టెన్ ఎంఎం బోల్ట్ ఉంటాయి, అవి ఎక్కించుకోవాలి. అయితే మనం ముందుగా వీలు లేదు కాబట్టి బ్రేక్ పెట్టి ఎక్కించడం ఇబ్బంది అవుద్ది కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమంటే చాలా లూజ్గా అంటే లూజ్గా అంటే నార్మల్గా టైట్ చేసుకొని విడిచిపెట్టేసి తర్వాత వీలు ఎక్కించుకున్నాక ఫుల్ టైట్ చేసుకోవాలి అవి. అయితే ఇప్పుడు నెక్స్ట్ క్రాంక్ ఎక్కిస్తాను. మీద మనం ఏ విధంగా రిమూవ్ చేసామో ఇప్పుడు అదే రిమూవ్ పెట్టాలి. హాఫ్ యాక్సిల్ వస్తుంది ఇరవై మూడు, దానికి హాఫ్ యాక్సిల్కి ఇరవై మూడు నట్టు ఎక్కించుకొని మళ్ళీ క్రాంక్ని మనము టైట్ చేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి చైను, చైన్ కూడా ఎక్కించుకుంటే డైరెక్షన్లో చైన్, డైరెక్షన్లో అంటే ఇంకేం లేదు, లాకు ఏ డైరెక్షన్లో మనము తీస్తామో చైన్ లాకు అదే డైరెక్షన్లో ఎక్కిస్తే రోలర్స్ సౌండ్ ఏమి రాదు, చాలా నీట్గా ఉంటుంది. చాలామంది చైన్ తీసాక రివర్స్ ఎక్కిస్తూ ఉంటారు. ఆ రివర్స్ ఎక్కించడం ఏంటవుతుందంటే రోలర్స్ అరిగిపోవడము, రోలర్స్ జంపింగ్ రావడము, సౌండ్ అనేది మారిపోతుంది. మళ్ళీ ఏ విధంగా మన కొత్త లాక్ తీసి ఎక్కించాక మనము కప్పులు అనేది దప్ప దప్పకి చైన్ కేసులు తీయం కాబట్టి అందులో ఇసుకతో ఉండే కాబట్టి నీట్గా క్లియర్ చేసుకోవాలి. మొత్తం మూడు ఐటమ్స్, రెండు గేర్ కేసులు, ఒక డస్ట్ క్యాప్. రెండు గేర్ కేసులు ఇసుక మట్టి ఉంటుంది కాబట్టి అవి క్లియర్ చేసుకున్నాక నెక్స్ట్ డస్ట్ క్యాప్ ఉంటుంది. డస్ట్ క్యాప్లో కూడా చాలా ఇసుక ఉంటుంది, అది నీట్గా మనం క్లియర్ చేసుకోవాలి. చేసుకున్నాక అవి ఫిట్ చేసుకుంటే చాలా బాగానే ఉంటుంది. చూడండి మనం క్లీన్ చేసుకున్నాం. అయితే డస్ట్ క్యాప్ క్లీన్ చేసాము, ఆ వీలు ఉన్నది కాబట్టి ఎక్కించాం కాబట్టి బ్రేక్ పట్టేసి ఫుల్ లాక్ చేసాము. నెక్స్ట్ డస్ట్ కవరేజ్ చేసుకున్నాక చైన్ కేసులు గట్రా ఎక్కించుకుంటే ఇంకా ఏమై ప్రాబ్లము ఉండదు. అయితే ఇక్కడికి వచ్చింది ఏంటంటే అంత నార్మలే. అయితే మనం చైను చాలామంది అనుకుంటారు ఏమీ లైఫ్ రాలేదని, కానీ అసలైనది ఎక్కడ ఉంది. మనం ఎవరమైనా సరే చైన్ ఎక్కించుకునే తర్వాత ప్రీప్లే పెట్టలేకపోతే చైన్ అనేది ఎంతో కొంత ఇబ్బందుల్లో పడద్ది. ఆ ప్రీప్లే అనేది ఇప్పుడు మనం పెట్టుకోవాలి. గేర్ కేసులు ఎక్కించిన తర్వాత ఆల్మోస్ట్ మనకి కంపెనీ మ్యానుఫ్యాక్చర్లోన మనకి చెప్తాడు డ్రైవ్ the chain, దాన్ని ఎలా అడ్జస్ట్మెంట్ చేసి ప్రీప్లే పెట్టుకుంటే చైన్ అనేది సకాలంలో పాడవకుండా మనకి పాతిక వేలు కిలోమీటర్ల వరకు వస్తుంది. అందుకే ముందుగా మనం చైన్ కేస్ కవర్లు ఎక్కించుకునే తర్వాత ఆ ప్రీప్లే చెక్ చేయడానికి అవుద్ది కాబట్టి మనం చైన్ ఎక్కించాక చైన్ కవర్లు కూడా ఎక్కించాం కాబట్టి ఇప్పుడు ప్రీప్లే చెక్ చేయడానికి అవుద్ది. దాని మీద మనకి డైరెక్షన్ చూపిస్తుంది చూడండి. Drive chain, keep chain adjusted and lubricated. మనకి ఇంచి థర్టీ ఎంఎం ఇంచింపో ప్లే మనమైతే పెట్టుకోవాలి. అలాగే రావాలంటే స్పాకెట్ క్రాంక్ సైడును, రైట్ సైడ్ డ్రమ్ సైడు పాయింట్లు పెట్టుకుని ప్రీప్లే తిప్పాలి టైరు. అప్పుడు ఈ మూడు సీక్వెన్స్కి మనకి చైను నిర్దిష్టమైన లెవెల్ నుంచి ఇంచింపావు ప్లే రావాలి. అలాంటప్పుడు వచ్చినప్పుడే మనకి చైన్ లైఫ్ వస్తుంది. ప్రతి ఎవ్రీ సర్వీస్కి ఇంచింపావు మనం పెట్టుకునేటప్పుడే చైన్ అనేది ముప్పై వేల కిలోమీటర్ల వరకు మనం తెచ్చుకోగలము. అలాగే చేస్తే ఏ ప్రాబ్లము ఉండదు. టైట్ చేసాక వీలు రొటేషన్లో క్లాక్ వైజ్ తిరిగిన తర్వాత యాంటీ క్లాక్ వైజ్ తిరుచుకుంటే ఇంకే ప్రాబ్లం ఉండదు. ఇంకా ఈ బండికి మనం జనరల్ సర్వీస్ చేయాలి కాబట్టి వైరింగ్ చేయాలి, హెడ్ లైట్ కంప్లైంట్ ఉంది, సిగ్నల్ లైట్ ఉంది, ఇంజిన్ ఆయిల్ అన్నీ చేయాలి. కాబట్టి మనం మీకు గత వీడియోలో చెప్పాను ఎలా చేయాలో జనరల్ సర్వీస్ అని. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుద్ది. నెక్స్ట్ జనరల్ సర్వీస్ అయ్యాక మనము కస్టమర్కి ఏ విధంగా మనం బండి ఇస్తామని చెప్పామో ఆ విధంగా వాటర్ సర్వీసింగ్ చేసి ఆయిలింగ్ చేసి బండి ఇచ్చిస్తే మీకు నచ్చినట్టుగా తయారు చేయడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Please like my channel.